మొదటి పేరు నమోదు చేసుకున్నవారు కలబెట్టుకో. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, చిలుమూరు కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. సుబ్బారెడ్డి మీరే అదొకటి.
6 6.
చూపి 6. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో పీజీఆర్ బ్రదర్స్ కేశవరాయనపేట దశగణ.
మడతలు ఎక్కువ ఉన్నాయి.
వణుకుతున్నాడు.
11.
11.
కానీ ఆర్ది మునుగోడు పేరు రాయి, సుబ్బాడి పేరు. మళ్ళీ రాస్తా.
మళ్ళా చెప్తూలే.
మళ్ళీ రాయి అంటున్నా నువ్వే.
శ్రీ సోప్ షావుల ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, కేబీఆర్ ఎంబుల్స్ గంభీర గున్నాబాయ్. 9. శ్రీ పెద్దమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, బీచర్లోపల్లి. 10. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దమ్మ గారు వెంకటకృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం, పాణ్యం మండలం. కంబైన్ కాసిం స్వామి ఆశీస్సులతో ఎంఎస్ఎన్ బుల్స్ మండ్యం సాంబశివనాయుడు గారు, పెద్దొడ్డి. 3. సోప్ స్వాముల ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, చిన్న జత. 17. గంగమ్మ తల్లి ఆశీస్సులతో why Adinarayana గారు, చాగల్లు. 2. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో బి రాముడు గారు, 85 నిట్టూరు. సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో బి సుజాత గారు, నందలపాడు.
13. పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏనారాయణపురం ఎస్బీఆర్ బుల్స్. 12. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు. పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సునీల్ కుమార్ గారు, నీలగల్ క్యాంప్, రాయచూర్ టౌన్. 18. బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్ ట్రేడర్ షేక్ మహీమున్నా గారు, మల్లేల. పెద్దమ్మతల ఆశీస్సులతో జి చెన్నప్ప గారు, కుందనకోట. 5. టిఎన్ బుల్స్ కె నిషార్ గారు, ఉరవకొండ. 7. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీబీఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి, ప్రీతం రెడ్డి గారు, పుల్లేటిపల్లి. కంబైన్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సురేష్ నాయుడు గారు, వెంగళాంపల్లి. చూపి. 14. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కాట్రెడ్డి హరినాథ్ రెడ్డి, కాట్రెడ్డి హేమంత్ రెడ్డి గారు, ఏటూరు, ఆర్ఎస్ కొండాపురం మండలం. 15. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో భద్రి శివలక్ష్మీదేవి, భద్రి సమృద్ధి రెడ్డి గారు, చిన్నకూడ, లింగాల మండలం. సమృద్ధి రెడ్డి. 4. బసవ భైరేశ్వర స్వామి ఆశీస్సులతో సిరిగేపల్లి వీరేశ్వర రెడ్డి గారు, గంజిగుంటపల్లి. 16. శ్రీ పెరవలి రంగనాథ స్వామి ఆశీస్సులతో ఆముదాల రమేష్ గారు, పి ఊబిచెర్ల, గుత్తి మండలం. 19.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మేత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి. 20. శ్రీ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో తలారి మాధవరాయుడు గారు, పెద్దవెంతుర్ల. సింగరయ్య స్వామి ఆశీస్సులతో గోపాల్ యాదవ్ గారు, పిఆర్పల్లి.
వైట్ రాలే కదా ఎవరికి?
పెద్ద ఎక్కువ ఉంటుంది. వణుకుతున్నాడు. 1. 1. శ్రీ భైరవ స్వామి మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎం మిథునశ్రీ గారు, మడుగుపల్లి. 8. ఫస్ట్ కాడి తలారి మాధవరాయుడు గారు, పెద్ద వెంతుర్ల, కంబైండ్ గోపాల్ యాదవ్ గారు, పిఆర్పల్లి వారి జత రెడీ చేసుకోవాలి. 9 గంటల కోర్టులో ఉండాలి. ఫస్ట్ కార్డు ఎవరిదైనా కావచ్చు. రెండవ జత గంగమ్మ తల్లి ఆశీస్సులతో వై ఆదినారాయణ గారు, చాగల్లు గ్రామం, పెదపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం ఈరోజు జరిగే అనంతపురం జిల్లా యల్లనూరు మండలం యల్లనూరు గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం పోటీలండి. మొత్తం 20 జతలు అయితే పాల్గొనడం జరిగింది. రాయవరం రామచంద్రారెడ్డి గారి జతలు రాలేదండి ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, మొత్తం 20 జతలకు గాను మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది. 9 గంటలకి స్టార్ట్ అవుతుంది లైవ్. Okay friends.